మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు. ఏం ఎద్దులు అంటారు వీటిని? ఏం ఎద్దులు జాతి?
తూర్పు ఉన్నది ఒకటి.
ఇది తూర్పుదా? మంచి పెద్ద సైజు ఉంది. తూర్పు ఎద్దట. మళ్ళీ సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది. అవతలది వేరే రకం. ఏ ఊరు మనది?
కాన్సన్పల్లి.
కంసాన్పల్లి మండల్, దామరగిద్ద మండల, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా, కంసాన్పల్లి నుంచి వచ్చిండు. ఎంత రేట్ ఇప్పుడు వీటికి? రేట్ ఎంత చెప్పు సారీ.
ఇక ఒక్కటి ముప్పై ఐదు అని, ఒక్కటి ముప్పై ఐదు అని
లక్ష ముప్పై ఐదు వేలు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడిగిండు.
ఎంత అడిగిపోతున్నారు?
రెండు మూడు వేలు అడిగిండు.
ఒకటి ఇరవై అడిగినారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా?
నేను ఇంకా ఐదు వేలు అయితే
అంటే ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావా? పని బావదా?
కానీ కొట్టుకొని పైసలు ఇవ్వు.
పని కొట్టుకొని పైసలు ఇవ్వాలి. ఏం పేరు నీ పేరు?
ఆనంద్.
ఆనంద్. నెంబర్ చెప్పు సార్ నీది. మరి పైసలు ఉన్నాయి అందుట్లో?
నంబర్ నోటెడ్ చూడాలి.
ఈ ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే seven four one double six seven four zero eight four. నచ్చితే ఈ ఎద్దులు కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు రైతు అయితే.